ఓం శ్రీం హ్రీం క్లీం గం గణేశ్వరాయ బ్రహ్మస్వరూపాయ గురువే సర్వసిద్ధిప్రదాయ విఘ్నేశాయ నమో నమః. సర్వవిఘ్నకర్త్రే నమః, సర్వవిఘ్నహర్త్రే నమః, సర్వరుణవిమోచకాయ నమః, సర్వలక్ష్మీప్రదాయ నమః, లక్ష్మీ గణపతే నమః, సర్వశక్తిప్రదాయ నమః, శక్తి గణపతే నమః, విజయ గణపతే నమః, మంగళమూర్తయే నమః, కుమార గురువే నమః, అష్ట వినాయక స్వరూపాయ నమః, సర్వసిద్ధిప్రదాయ నమః, కుమార గురువే నమః, మూలాధార నిలయాయ నమః, ప్రణవస్వరూపాయ నమః, పరబ్రహ్మస్వరూపిణే నమో నమః, సిద్ధి బుద్ధి సహిత శ్రీమన్ మహాగణపతే నమో నమః. గణపతి యొక్క స్వరూపము, గణపతి యొక్క దివ్యతత్వము అనంతమైనది. ఆయన మూలంలో పరబ్రహ్మ స్వరూపము యొక్క అంశం. షట్పరబ్రహ్మ స్వరూపాలలో, షణ్మతాలలో ప్రముఖ ఆరాధ్య దైవం. పరబ్రహ్మ స్వరూపము, ప్రణవ స్వరూపము అయినటువంటి గణపతి యొక్క ఆరాధన సాక్షాత్తు పరబ్రహ్మ ఆరాధన. గణపతి మూలాధార స్థితుడు. మనకు ప్రతి ఒక్క జీవిలో మూలాధార చక్రాన ఉండేటువంటి అధిదైవత, అలాగే సమస్త సృష్టికి కూడా మూలాధారమైనటువంటి పరబ్రహ్మ స్వరూపం. అందుకే ఆయన పరబ్రహ్మ స్వరూపము, మూలాధార స్థితుడు, మూలాధారవాసి. తర్వాత ఆయన ప్రణవ స్వరూపం, ఓంకార స్వరూపం. ఆయన్ని పూజిస్తే పరబ్రహ్మతత్వాన్ని ఆరాధించినట్టే. అలాగే ఆయన ప్రథమ పూజితుడు. ఆయన్ని పూజించక, ఆరాధించక ఏ కార్యము తలపెట్టినా దానిలో విఘ్నం శతసిద్ధం. అందుకే ఆయనే విఘ్నకర్తృవు, ఆయనే విఘ్నహర్తృ, విఘ్న నివారకుడు.
అటువంటి మహాగణపతి అష్ట వినాయక స్వరూపాలలో మనకు ఎలాగా దశావతారాల్లో మహావిష్ణువు యొక్క దివ్య స్వరూపాలు దర్శనమవుతాయో, అలాగే వినాయకుడు మహాగణపతి కూడా అష్ట వినాయక స్వరూపాలు అంటే అష్ట వినాయక అవతారాల్లో దర్శనమిస్తారు. అలాంటి అష్ట వినాయక స్వరూప మూల స్థానాలు మనకు మహారాష్ట్రలోని పునా నగరం దగ్గర అష్ట వినాయక దేవాలయాలు ఉంటాయి. అలాంటి అష్టవినాయక మూల దేవస్థానాలని, దేవమందిరాలని దర్శించాలంటే మనం పూనా నగరానికి చేరుకొని లేదా ముంబైకి చేరుకొని అక్కడి నుంచి మనం రెండు రోజుల పాటు ఒక్కొక్కటి దర్శించుకుంటూ వెళ్తే అష్ట వినాయక దర్శనం పూర్తి అవుతుంది. మహాగణపతి పరబ్రహ్మస్వరూపుడు, ప్రణవస్వరూపుడు అయిన సగుణ సాకారంలో ఆయన లక్ష్మీ గణపతి అయి, శక్తి గణపతి అయి, విజయ గణపతి అయి, మంగళమూర్తి అయి ప్రతి కార్యంలో విజయాన్ని, శుభాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. అలాంటి మహాగణపతి ఆయన తనదే అయినటువంటి ఒక పరివారాన్ని, ఆ పరివారంతో పాటు ఆయన సమస్త లోకాలని పరిపాలిస్తూ ఉన్నాడు. మహాగణపతి పరివారం అంటే ఇక్కడ ఆయనకి ఇద్దరు శక్తులు. ఇక్కడ ఏ దేవతకైనా మేము భార్య అని కానో లేదు ధర్మపత్ని అనో మేము చెప్పలేము, చెప్పము కూడా. అది గణపతి అయినా, హనుమంతుడు ఆంజనేయుడైనా, దత్తాత్రేయులైనా, అది ఇంకా ఏ పరబ్రహ్మతత్వ స్వరూపమైన వారితో పాటు ఉండేటువంటి ఆ స్త్రీ రూపాలని మేము మనము భార్య అనో ధర్మపత్ని అనో చెప్పకూడదు.
వారు ఆ యొక్క తత్వం యొక్క మూల శక్తులు. అలాగే దీని గురించి ఈ శక్తులు ప్రకృతి పురుష తత్వము, శివశక్తి తత్వము, దేవతాశక్తి తత్వాలని మనం ఇంకోసారి తెలుసుకుందాం. అలాగే ఇప్పుడు ఈ గణపతి యొక్క శక్తులు బుద్ధి, సిద్ధి, వీరిద్దరిని ఇప్పుడు గణపతి భార్యలని కొలుస్తూ ఉంటారు. రిద్ధి సిద్ధి లేదు బుద్ధి సిద్ధి, ఇలా మనం ఇద్దరు గణపతి శక్తుల్ని ఆరాధిస్తూ ఉంటాం. విశేషంగా మనకు గణపతి క్షేత్రాలలో కాణిపాక గణపతి దేవాలయంలో ప్రతిరోజు బుద్ధి సిద్ధి సహిత మహాగణపతికి కళ్యాణోత్సవం కూడా జరుగుతుంది. ఎవరు గణపతిని ఆరాధిస్తారో వారికి అత్యంత ప్రఖరమైనటువంటి మేధాశక్తి అంటే బుద్ధిశక్తి, స్మృతిశక్తి, వివేకశక్తిని ఆ స్వామి ప్రసాదిస్తాడు. గణపతి కృప కృప యొక్క కారణం చేత ఎవరికి బుద్ధి కానీ, వివేకం కానీ, స్మృతిశక్తి కానీ పొందిన తర్వాత వారిలో సహజంగానే ఆయా క్షేత్రాలలో, ఆయా కార్యాలలో, ఆయా సాధనలో సిద్ధి అనుగ్రహం అవుతుంది. అలా మహాగణపతి యొక్క కృపతో మనకు ముందు బుద్ధి అనేటువంటిది సిద్ధిస్తే తర్వాత ఆ బుద్ధి నుండి సకల కార్యాల్లో సిద్ధి పొందుతాం. అలా బుద్ధిని సిద్ధిని అనుగ్రహించేవాడు మహాగణపతి కాబట్టి ఆయనకి బుద్ధిని సిద్ధిని లేదు రిద్ధిని సిద్ధిని ఆయన యొక్క శక్తులు లేదు భార్యలోను కొలుస్తూ ఉంటాం. ఇలా సిద్ధి బుద్ధి సహిత శ్రీమన్ మహాగణపతి లేదు ఉత్తర భారతంలో చెప్పేటువంటి రిద్ధి సిద్ధి సహిత శ్రీమన్ మహాగణపతి యొక్క ఆరాధన మన జీవితాన్ని సకల సమృద్ధి వైపు, అన్ని వైపుల నుండి మన జీవితం సమృద్ధిగా సాగేట్టు చేసేటువంటి ఆరాధన.
ఎప్పుడు గణపతి అనుగ్రహంతో మన బుద్ధి యొక్క ప్రఖరతో సిద్ధి పొంది మన జీవితం ఒక సమృద్ధి మార్గంలో సాగుతూ ఉంటుందో అప్పుడు మనకి శుభము లాభము కలుగుతుంది. ఇప్పుడు సగుణ సాకార రూపంలో గణపతి యొక్క పరివారం చూస్తే గణపతికి ఇద్దరు శక్తులు అంటే భార్యలు, సిద్ధి, బుద్ధి. వారికి ఇద్దరు పుత్రులు, శుభము లాభం. అంటే ఎవరు గణపతిని ఆరాధిస్తారో వారికి బుద్ధితో పాటు సిద్ధి కరుణ కలిగి వారి జీవితంలో సకల శుభాలు కలుగుతుంది, సకల లాభాలు కలుగుతుంది. దానికే సిద్ధి బుద్ధి సహిత శ్రీమన్ మహాగణపతితో పాటు శుభము లాభము కలుగుతుంది. ఇంకా ఆ శుభము లాభము వారికి ఇద్దరు పుత్రులు, తుష్టి పుష్టి. ఎక్కడ శుభముంటుందో, ఎక్కడ లాభం జరుగుతుందో అక్కడ తుష్టి పుష్టి రెండూ ఉంటాయి. ఇలా గణపతి యొక్క ఆరాధనతో మనకి బుద్ధి, సిద్ధి, శుభము, లాభము, తుష్టి, పుష్టి ఇవన్నీ ఆ ఆరాధనతో ఆరాధనతో పాటు మనకు లభిస్తుంది. ఇలా ఇంకొక విశేషమైనటువంటి అనుగ్రహం గణపతి నుంచి అంటే గణపతి యొక్క పుత్రిక సంతోషి. మనం ఉత్తర భారతదేశంలో ఎక్కువగా ఆరాధి ఆరాధించే సంతోషి మాత యొక్క రూపం. అప్పుడే చెప్పినటువంటి శుభ లాభాలతో పాటు వాళ్ళిద్దరూ పుత్రులైతే సంతోషి అనేటువంటి మాత గణపతి యొక్క పుత్రిక. ఇలా ఎక్కడ గణపతి ఆరాధన ఉంటుందో అక్కడ శుభము లాభంతో పాటు సంతోషం కూడా ఉంటుంది. సహజంగా శుభం ఉండే చోటు, లాభం ఉండే చోటు సంతోషం సహజంగా ఉంటుంది. అలాగా మనకి మొత్తం గణపతి పరివారం చూస్తే మహాగణపతి పరబ్రహ్మతత్వము, మూలాధార స్వరూపము, ప్రణవతత్వము, ప్రణవ స్వరూపము అయితే ఆయన్ని ఆరాధించే ఆరాధించిన వాళ్ళకి సహజంగా ఆయన శక్తులు సిద్ధి మరి బుద్ధి వీళ్ళిద్దరి యొక్క అనుగ్రహం అవుతుంది. ఇలా గణపతితో పాటు సిద్ధి బుద్ధిల అనుగ్రహం అయితే వారి పుత్రులైనటువంటి శుభము లాభము వీరిద్దరి అనుగ్రహం అవుతుంది. ఎక్కడ శుభము లాభము అనుగ్రహం అవుతుందో అక్కడ సహజంగానే గణపతి యొక్క పుత్రిక సంతోషి, అలా సంతోషం యొక్క అనుగ్రహం కూడా అవుతుంది. సహజంగా శుభము లాభము సంతోషము చేర్ చేకూరుతుంది. ఇంకా ఆఖరిలో శుభము లాభము సంతోషము ఉండే చోటు గణపతి యొక్క పౌత్రులైనటువంటి తుష్టి పుష్టి ఈ రెండు లభిస్తాయి. ఇలా మనకు శ్రీమన్ మహాగణపతి యొక్క తత్వము, స్వరూపము, రూపము ఇలా మనకు ఆరాధన చేస్తూ మనం గణపతి పరివారాన్ని తలుచుకుంటూ స్మరిస్తూ ఆరాధన చేసిందే అయితే ప్రతి ఒక్క మానవుని యొక్క జీవితంలో సిద్ధి బుద్ధి శుభము లాభము సంతోషము తుష్టి పుష్టి కలిగి జీవితం సమృద్ధమవుతుంది. ఇంకా గణపతి యొక్క రూపం చూస్తే పాశము అంకుశంతో పాటు మోదకము వరదహస్తం. పాశము అంకుశము పెట్టుకున్నాడు. ఎవరు గణపతిని ఆరాధిస్తే అటువంటి వారి ఒక బుద్ధిని, మనస్సుని లేదా అంతఃకరణాన్ని గణపతి పాశంతో నిగ్రహించి ఆయన జీవితంలో దారి తప్పకుండా చేస్తాడు. ఆ పాశంతో నిగ్రహించి దారి తప్పకుండా చేసిన తర్వాత తన అంకుశంతో ఆ ఒక్క మనిషి జీవితాన్ని సరిదిద్దేలా చుచ్చి అంకుశంతో తిమిసి ఆయన బుద్ధిని ఉత్తమ బుద్ధిగా దిద్ది అంతఃకరణ దోషాల్ని ఆ అంకుశంతో తీసివేసి ఆయన్ని పరిశుద్ధుణ్ణి చేసి ఆయన జీవితాన్ని అమృతమయం చేస్తాడు. ఎప్పుడు గణపతి అనుగ్రహంతో ఆయన యొక్క పాశంతో నిగ్రహితులై అంతఃకరణ శుద్ధిని పొంది మన జీవితాన్ని అమృతమయం చేసుకుంటామో అప్పుడు సహజంగానే ఆయన చేతిలో ఉండేటువంటి మోదకం, అది ప్రసాదం. అంటే మోదం అంటే ఆనందం, సంతోషం.
మోదకం అంటే ఏది మనకు సంతోషాన్ని ఇస్తుందో, ఏది మనకు ఆనందాన్ని, పరమానందాన్ని ఇస్తుందో అది మోదకం. అలా గణపతి యొక్క రూపంలోనే ఆయన ఆయన్ని ఆరాధిస్తే మనకు దొరికే ఫలం కనపడుతుంది. ఆయన ఆయన అనుగ్రహంతో నిగ్రహితుడైనటువంటి వ్యక్తి అంతఃకరణ శుద్ధి పొంది, బుద్ధి శుద్ధి పొంది, మనోశుద్ధి పొంది జీవితం అమృతమై ఆయన జీవితంలో మోదం, పరమమోదం, పరమానందం పొంది సాక్షాత్తు ఆ మహాగణపతి పరబ్రహ్మ రూపము, ప్రణవ స్వరూపమైనటువంటి ఆ మహాగణపతి యొక్క అనుగ్రహంతో ఆ తత్వంలో లీనమై సదానంద స్వరూపుడై పరమ మోదాన్ని పొందుతూ ఆ మోదకాన్ని, ఆ మోదాన్ని, ఆ ఆనందాన్ని, పరమానందాన్ని ఆస్వాదిస్తూ మోక్షాన్ని పొందుతాడు. అలా ఈ పరబ్రహ్మతత్వము, ప్రణవస్వరూపము, మంగళమూర్తి అయినటువంటి గణపతి యొక్క ఆరాధన మనకి చాలా పవిత్రమైనది, దివ్యమైనది. ఆఖరికి మనకి మోదం మోదకంలా పరమానందాన్ని, ఆత్మానందాన్ని, సదానందాన్ని ప్రసాదించినటువంటిది అయినటువంటిది. ఇంకోసారి మనం గణపతి యొక్క పరివారాన్ని తలుచుకుంటూ మనం గణపతి యొక్క ఆరాధన చేసుకుందాం. ఓం శ్రీం హ్రీం క్లీం గం గణేశ్వరాయ బ్రహ్మస్వరూపాయ గురవే సర్వసిద్ధిప్రదాయ విఘ్నేశాయ నమో నమః. ఆయన గురుస్వరూపుడు, అష్టసిద్ధి సేవితుడు. ఆయన ఆయన ఆరాధిస్తే అష్టసిద్ధులు లభిస్తాయి. ఎందుకంటే ఆయన్ని అష్టసిద్ధులు సేవిస్తూ ఉంటారు. శ్రీమన్ మహాగణపతి ఆయన యొక్క శక్తులు లేదా భార్యలైనటువంటి రిద్ధి సిద్ధి, బుద్ధి సిద్ధి, వారి యొక్క పుత్రులు శుభము లాభము, ఆయన యొక్క పుత్రిక సంతోషీమాత, ఆయన పౌత్రులైనటువంటి తుష్టి పుష్టి, వీరందరికీ నమస్కరిస్తూ వారు కేవలం వారు కేవలం ఆ దేవతా రూపాలు కాకుండా ఆయా పేర్లలో వచ్చేటువంటి అర్థానుభూతి, ఆ అర్థంలాగే వారు మమ మన జీవితంలో వారి పేర్లు ఎలా ఉన్నాయో అలాంటి ఫలాన్నే మనకు అనుగ్రహించేటువంటి గణపతి శక్తులుగా మనం కొలుస్తూ.
ఆ మంగళమూర్తిని తలుచుకుంటూ అందరికీ శుభాన్ని, సంతోషాన్ని, లాభాన్ని, ఆనందాన్ని, పరమానందాన్ని ఆ మహాగణపతి అనుగ్రహించాలి అని కోరుకుంటున్నాం.